duggirala మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు. స్టాల్స్ నందు ఆటో, ద్విచక్ర వాహనాలు, గృహోపకరణ పరికరాలు, ఎలక్ట్రానిక్స్, మందులు, తినుబండారాలు వంటి స్టాల్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairman Unnam Jhansi Rani, Janasena party మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, బీజేపీ మండల అధ్యక్షులు అడపా వెంకట్రావు, కూటమి నాయకులు, మండల అధికారులు కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఏడా
లవర్స్ అందరూ
ఉంటే మీరు 28,000 రూపాయలు పన్ను దాంట్లో కట్టేవాళ్ళు. ఇప్పుడు దాన్ని 18%లో తీసుకొచ్చారు. ఆ 18%లో తేవడం వలన 1,00,000 రూపాయల మీద కట్టేటువంటి పన్ను ఇప్పుడు 18%లో వస్తే 10,000 రూపాయలు మీకు ఆదాయం ఉంది ఒక టూ వీలర్ ఉన్నప్పుడు. అలాగే కార్లు, ఈ కారు అంటే స్థాయిని బట్టి కారు కూడా అంతే, 28%లో ఉన్నటువంటి కార్ని 18%లో తేవడం జరిగింది. అది మన స్థాయి 10 లక్షలు అయితే.
ఈ జిఎస్టి సూపర్ సేవింగ్స్ పథకాన్ని ఆమోదించడం జరిగింది. ఈ రోజు దేశంలో ఉన్న 121 కోట్ల ప్రజానికానికి 90% వస్తువులు సూపర్ సేవింగ్స్ పథకంలో సూపర్ జిఎస్టి ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకి అండగా ఉండటం కోసం మన ఎన్డీఏ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రజల్లో అవగాహన కలిగిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తినుబండారాల దగ్గర నుంచి, మెడిసిన్స్ దగ్గర నుంచి, భవన నిర్మాణ కార్మికులు ఉపయోగించే సిమెంట్, ఐరన్ దగ్గర నుంచి, ఎలక్ట్రానిక్ పరికరాల దగ్గర నుంచి కూడా ఇవన్నీ కూడా జిఎస్టీలో తక్కువగా మనకి ఇప్పుడు అందుబాటులోకి వచ్చినాయి. మనం హెల్త్ ఇన్సూరెన్స్ చూసుకున్నా ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసే ప్రభుత్వం. కాబట్టి ప్రజల్లో అవగాహన పెంచుదాం.
ఒక 9 లక్ష 9.5 ల్యాక్స్ మందికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మరి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మరి ఇదంతా కూడా ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పి తెలియజేయడానికి సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం భారతదేశం అంతటా జిఎస్టి స్లాబులు తగ్గించడం, అది 143 కోట్ల జనాభాని దృష్టిలో ఉంచుకొని మన ప్రియతమ ప్రధానమంత్రి గారు ఎంతో ఆలోచనతో చేసిన సంస్కరణ అని దీన్ని చెప్పుకోవాలి. ఇందాక మన అధికారి గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు శ్రీనివాస్ గారు విపులంగా.